ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెంది మెయిన్ సెంటర్లో గత ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా అభయాంజనేయ స్వామికి హనుమాన్ జయంతి సందర్భంగా అనేక కార్యక్రమాలు చేయడంతో పాటు ఇక్కడ మరీ భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమాలు చేస్తుంటారు. అలా ఈ కోవలో ఈ రోజు ఏదైతే ఈ యొక్క గ్రామంలో ఆ ఈ మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారో దీనికి సంబంధించి ఇక్కడ ఎవరైతే గ్రామ పెద్దలు ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి లక్ష్మణరావు గారు, ఇది గత ముప్పై సంవత్సరాలుగా ఏర్పాటు చేశారు కదా, అప్పటి నుండి ఎలా జరుగుతున్నాయి కార్యక్రమాలు?
ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మా లింగంపర్తి గ్రామంలో హనుమాన్ జయంతిని పునస్కరించుకుని ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఈ విగ్రహ ప్రతిష్ట జరగడం జరిగింది. క్రీస్తులు స్వర్గీయ జగటాపు వీర్రాజు గారు ఆ రోజు ఈ విగ్రహాన్ని స్థాపించడం, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా ఈ విగ్రహ స్థల స్థల విషయంలో కానీ ఇలా భక్తుల విషయంలో కానీ ఆ స్వామివారికి చేయవలసినటువంటి కార్యక్రమాలకు కానీ ఇలా లింగంపర్తి గ్రామ ప్రజలందరూ కూడా ఈ ముప్పై సంవత్సరాల నుంచి సహకరించడం జరుగుతుంది. అలాగే దాదాపుగా ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఆ విగ్రహం ప్రతిష్ఠించిన కాడి నుంచి కూడా ఈ హనుమాన్ జయంతి వేడుకలు జరపడం, దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఏకాహం కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం కూడా జరగడం జరిగింది. ఇది కొంతకాలంగా కూడా అన్నదాన కార్యక్రమం అయితే జరపడం జరప ఆపడం జరిగింది. ఎంచేతంటే భక్తులందరూ ఆ రోజు పెద్దలందరూ ఇక్కడ చాలా మంది ఆ భజన అది చేసుకుంటూ వారు ఈ కార్యక్రమాన్ని అన్నదానాన్ని చేసేవారు. దరిమిలా కొంతకాలం అయితే గ్యాప్ ఇవ్వడం జరిగింది. మళ్ళా కుర్రోళ్ళందరూ కూడా సంకల్పించి దీన్ని చాలా పట్టుదలగా చేయాలి, మన గ్రామానికి ఆ అభయాంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఉండాలని మళ్ళా ఈ యువకులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా వారికి తోచినటువంటి విరాళాలు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ గ్రామానికి అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి దాదాపు మూడు వేల మంది ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడానికి మేము అందరం మా కమిటీ సభ్యులు కానీ మేము కానీ అందరూ కూడా తగు ఏర్పాట్లు చేసాం. దాదాపు మూడు వేల మంది ఈ రోజు ఇక్కడ అన్నదానాన్ని స్వీకరిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ ఈ అన్నదాన కార్యక్రమం వల్ల గ్రామ ప్రజలకి అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా నాయకులపైన అందరిపైన ప్రజలపైన ఉంటాయని ఈ సంకల్పాన్ని ఈ కమిటీ సభ్యులందరూ కూడా నెరవేర్చడం జరుగుతుంది సార్.
ఇది పరిస్థితి. ఇక్కడ ఆ మహా అన్నదానం సుమారు మూడు వేల మందికి పైగా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఎవరికి లేదనకుండా కాదనకుండా అందరికీ అన్ని అందుబాటులో ఉండేలాగా రకరకాల కూరలతో భోజనాలతో ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీని దీనికి సంబంధించి ఇక్కడ మరో పెద్ద ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి,
ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మరి ఈరోజు లింగంపర్తి గ్రామంలో మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా మూడు వేల మందికి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాట్లు మరి గ్రామ కమిటీ ఏవైతే ఉందో వాళ్ళందరూ కూడా మరి గత వారం రోజుల నుంచి చాలా శ్రమించి ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఈ హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ కూడా గ్రామంలో ప్రజలందరి మీద కూడా హనుమాన్ యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ ఆ కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఎవరైతే యువత ఉన్నారో, పెద్దలు ఉన్నారో వీళ్ళంతా కూడా కలిసికట్టుగా చేసే మహత్తర కార్యక్రమం యొక్క హనుమాన్ జయంతి. దీనికి సంబంధించి భారీ ఎత్తున అన్న సంతర్పణ చేయడం, అలాగే ఏదైతే గ్రామానికి సంబంధించి కాకుండా గ్రామ చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా అనేక మంది భక్తులు, పేదలు ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమానికి విచ్చేసి ఆ అద్భుతమైన స్పందన ఇక్కడ రావడం జరిగింది. అది మనం ఏదైతే అధికార న్యూస్ చెప్తుందో దాని పక్క విజువల్స్ లో చూడొచ్చు. ప్రజలు తండోపతండాలుగా ఈ యొక్క మహాన్నదానానికి ఎలా వస్తున్నారు అనేది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గ్రామ ప్రజలు, పెద్దలు, మహిళలు వీళ్ళంతా కలిసికట్టుగా ఈ యొక్క మహాన్నదాన కార్యక్రమాన్ని ఆ మహాన్నదాన కార్యక్రమం చేయాలని కోరుకుంటూ అధికార న్యూస్ నుండి కూడా thank you, thank you very much. Cameraman Sasi Venkateswara, Adhikara Adhikara news.